వైసీపీ నేత కొవ్వూరు మాజీ MLA ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. నెల్లూరు సావిత్రనగర్లోని ఇంట్లో విధ్వంసం సృష్టించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఈ దాడి జరిగారు. దాడి సమయంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఇంట్లో లేరు. కార్ అలాగే ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు ఆందోళనకారులు. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి వైఎస్ జగన్ ఫోన్ చేశారు. ఏం జరిగిందని ఆరా తీసినట్టుగా తెలుస్తోంది.
ఎవరు లేరండి అని చెప్తానే ఉంటే లోపల దూరి పని చేస్తారు. ఎవరు లేనప్పుడు ఎట్లా రావచ్చు వాళ్ళు? ఈ పని చేయవచ్చా వాళ్ళ? ఎవరు లేనప్పుడు చూసుకొని గమ్ముని వెళ్ళిపోవాలా?
కొద్ది రోజులుగా కొవ్వూరులో విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూనే ఉన్నాయి. ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతిలో పీహెచ్డీ చేశారంటూ ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. అలాగే ప్రశాంత్ రెడ్డి అన్ని రంగాల్లో పీహెచ్డీ చేశారంటూ ప్రసన్నకుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రసన్నకుమార్ రెడ్డిని భరించలేకే చాలా మంది వైసీపీని వీడారంటూ కామెంట్ చేశారు ప్రశాంత్ రెడ్డి. డబ్బు కమ్ముడిపోయి టీడీపీలో చేరారని ప్రసన్నకుమార్ రెడ్డి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నల్లపురెడ్డి ఇంటిపై దాడి జరిగింది. నెల్లూరులో ఇలాంటి దాడులను ఎప్పుడు చూడలేదన్నారు వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్. వేమిరెడ్డి దంపతులు నెల్లూరుకు విష సంస్కృతిని పరిచయం చేశారని మండిపడ్డారు. గంజాయి బ్యాచ్ తో దాడి చేయిస్తారా, దమ్ముంటే నేరుగా తలపడండి అంటూ సవాల్ చేశారు. విమర్శలకు ప్రతి విమర్శలు సహజం, కానీ ఈ దాడులేంటి అంటూ ప్రశ్నించారు అనిల్.
60-70 మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి, ఒకవేళ నిజంగా ప్రసన్న ఉండుంటే ఈ రోజు ఆయన నిజంగా ఏం జరుగుందో కూడా తెలియని పరిస్థితులు. ఏమన్నా ప్రసన్నని హతమార్చాలనే రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద. దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు. దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి, ఏదైనా ఘాటుగా చేయండి. కానీ ఇట్లాంటివి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత కాక కాదు, లేకపోతే ప్రసన్నానికి అనుచరులు లేక కాక కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు, అటెంప్ట్ మర్డర్ 3.
వైసీపీ నేత కొవ్వూరు మాజీ MLA ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. దాడి తరువాతి దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం TV9 screen మీద. నెల్లూరు సావిత్రి నగర్లోని ఇంట్లో విధ్వంసం జరిగింది. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఈ దాడి జరిగింది. దాడి సమయంలో ఇంట్లో ప్రసన్నకుమార్ రెడ్డి లేరు. కార్ అలాగే ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు ఆందోళనకారులు. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి వైఎస్ జగన్ ఫోన్ చేసి ఏం జరిగిందని ఆరా తీశారు.